ఈ అనంత విశ్వానికి మూలశక్తి స్త్రీతత్వం. భారతీయ ఆధ్యాత్మిక భూగోళంలో శక్తిపీఠాలు కేవలం పుణ్యక్షేత్రాలు మాత్రమే కావు, బ్రహ్మాండంలోని దివ్యశక్తి భూమిపై కేంద్రీకృతమైన పవిత్ర బిందువులు. అసలు ఈ శక్తిపీఠాలు ఎలా ఉద్భవించాయి? వాటి వెనక ఉన్న ఆ దివ్య రహస్యం ఏమిటి?
నమస్కారం, నా ఛానల్ కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరి
ప్రజాపతి దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టాడు. కానీ తన అల్లుడైన పరమశివుడిపై ఉన్న ద్వేషంతో ఆయనను ఆహ్వానించలేదు. తన తండ్రి చేస్తున్న యజ్ఞాన్ని చూడాలని శివుడు వారించినా వినకుండా సతీదేవి అక్కడికి చేరుకుంటుంది. అక్కడ శివునికి జరిగిన అవమానాన్ని భరించలేక యోగాగ్నిలో తనను తాను ఆహుతి చేసుకుంటుంది. కోపోద్రిక్తుడైన శివుడు వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. నిగూఢమైన దుఃఖంతో సతీదేవి మృతదేహాన్ని భుజాన వేసుకుని శివతాండవం చేయడం మొదలుపెట్టాడు. ఆ ప్రళయ తాండవానికి సృష్టి అస్తవ్యస్తమవుతుంటే లోక కళ్యాణం కోసం మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించాడు. సుదర్శన చక్రం సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా ఖండించింది. ఆ అంగాలు ఆర్యవర్తంలోని వివిధ ప్రాంతాలలో పడ్డాయి. సతీదేవి అవయవాలు, ఆభరణాలు పడిన ప్రతి చోటు ఒక శక్తిపీఠంగా వెలసింది. ప్రతి పీఠం వద్ద శివుడు ఒక భైరవుడి రూపంలో ఆ శక్తిని రక్షిస్తూ ఉంటాడు. భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో 108 పీఠాల ప్రస్తావన ఉన్నప్పటికీ ఆదిశంకరాచార్యులు పేర్కొన్న అష్టాదశ శక్తి పీఠాలు అత్యంత ప్రధానమైనవిగా భావిస్తారు. కామరూప కామాఖ్య, అస్సాం. ఇక్కడ సతీదేవి యోని భాగం పడిందని పురాణాలు చెబుతాయి. ఇది తాంత్రిక విద్యలకు నిలయం. ఇక్కడ విగ్రహం ఉండదు, కేవలం ఒక రాతి పగులు నుండి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతి ఏటా అంబుబాచి మేళ సమయంలో ఆ నీరు ఎర్రగా మారుతుంది. ఇది ప్రకృతి మాత రజస్వల కావడాన్ని సూచిస్తుందని నమ్ముతారు. దీనిని సృష్టి ప్రక్రియలకు మూల రహస్యంగా వర్ణిస్తారు. ఉజ్జయిని మహాకాళి, మధ్యప్రదేశ్. సతీదేవి మోచేయి పడిన చోటు. కాలం అలాగే మరణాలపై విజయం సాధించే శక్తి ఇక్కడ కేంద్రీకృతమై ఉంటుంది. Srisailam Bhramaramba, ఆంధ్రప్రదేశ్. సతీదేవి మెడభాగం పడిన చోటు. శివశక్తుల సమన్వయానికి ఇది నిదర్శనం. మల్లికార్జునుడితో కలిసి భ్రమరాంబిక ఇక్కడ కొలువై ఉంటుంది. ఇక్కడ అమ్మవారు భ్రమరం రూపంలో అరుణాసురుణ్ణి సంహరించిన దివ్య రహస్యం దాగి ఉంది. కాంచీపురం కామాక్షి, తమిళనాడు. ఇది అమ్మవారి నాభిభాగం. క అంటే సరస్వతి, మా అంటే లక్ష్మి. తన కనుచూపుతోనే సకల దేవతలను ఆశీర్వదించే శక్తి కామాక్షి. ఆదిశంకరాచార్యులు ఇక్కడే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారి ఉగ్ర రూపాన్ని శాంతింపజేశారు. శక్తిపీఠాలు కేవలం పురాణ గాథలు కావు. ఆధునిక విజ్ఞాన శాస్త్ర పరంగా చూస్తే ఈ క్షేత్రాలన్నీ భూమి యొక్క మ్యాగ్నెటిక్ గ్రిడ్స్ లేదా శక్తి రేఖలు కలిసే చోట నిర్మించబడ్డాయి. మన శరీరంలో 7 చక్రాలు ఉన్నట్లే భూమికి ఈ శక్తి పీఠాలు చక్రాలు వంటివి. ఇక్కడ మంత్రోచ్చారణలు చేసినప్పుడు కలిగే ధ్వని తరంగాలు ఆ పీఠం వద్ద ఉన్న భౌగోళిక శక్తితో కలిసి భక్తులలో ఉన్నతమైన చేతనను కలిగిస్తాయి. సతీదేవి దేహం ముక్కలవ్వడం అనేది ఒక భౌతిక ప్రక్రియ మాత్రమే కాదు, అది విశ్వాత్మక విభజన. అంటే ఒక్కటే అయిన పరమాత్మ శక్తి సృష్టి కార్యార్థం అనేక రూపాలుగా విడిపోయిందని దీని అర్థం.
మనం ఈ పీఠాలను దర్శించినప్పుడు మనలోని అహంకారం నశించి ఆ దివ్యశక్తిలో లీనమవ్వాలనేదే ఈ దివ్య రహస్యం యొక్క పరమార్థం. ఈ క్షేత్రాలు భారతీయ సంస్కృతిని, భౌగోళిక ఐక్యతను వేల ఏళ్లుగా కాపాడుతూ వస్తున్నాయి. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి అస్సాం వరకు వ్యాపించి ఉన్న ఈ శక్తిపీఠాలు భారతదేశం ఒక పుణ్యభూమి అని చాటి చెబుతున్నాయి.